ఈరోజు మన గ్రామానికి చెందిన, మన మండల కేంద్రానికి చెందిన, మన జక్రాన్పల్లి గ్రామానికి చెందిన మరి గన్న లక్ష్మణ్ మీ అందరికీ సుపరిచితమే, కాంగ్రెస్ నాయకులు, వారి కూతురు ఈరోజు జాతీయ స్థాయిలో ఈరోజు పార్టిసిపేషన్ చేసిందంటే చాలా గర్వకారణం. ఈరోజు మన గ్రామానికే మంచి పేరు తీసుకొచ్చింది. జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేయడం అనేది not a joke, ఇది చాలా కృషి ఉండాలి. అలాగే ఆ కృషి వెనుక వాళ్ళకి సంబంధించినటువంటి పీఈటీ మన గంగమోహన్ సార్ గారు చాలా కృషి చేశారు. చాలాసార్లు నేను జ్ఞాపకం చేసుకున్నాం, నేను లక్ష్మణ్. మరి సారు ఒక ప్రోత్సాహంతో ఈరోజు జాతీయ స్థాయిలో పాల్గొనడం అనేది చాలా గర్వకారణం. మన ఊరికే ఒక గొప్ప పేరు.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం జమ్మూలో జరిగిన 37వ జాతీయ సబ్ జూనియర్ పోటీల్లో మన తెలంగాణ రాష్ట్ర జట్టు తరపున మన నిజామాబాద్ జిల్లా నుంచి ఆరుగురు క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఆరుగురు క్రీడాకారులు కూడా సాంఘిక సంక్షేమ పాఠశాల క్రీడాకారులు. మన రాష్ట్ర జట్టు మొదటి స్థానం రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి మన గ్రామ లక్ష్మణ్ మరి జోష్నల కూతురు వర్షిని మరి అలాగే ప్రాబబుల్స్ కూడా ఎంపిక కావడం జరిగింది. ప్రాబబుల్స్ దాదాపుగా రెండు క్యాంపులు అవుతాయి. ఆ రెండు క్యాంపుల్లో కనుక ఫైనలిస్టులు అవుతే అంతర్జాతీయ పోటీల్లో కూడా మన గ్రామం నుంచి పాల్గొనబోతుంది. గతంలో మన